వచ్చే వచ్చే పాయ్ పాయ్ తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు నల్లగొండ టైగర్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ మన komatireddy venkat reddy అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే వెంకన్న.
నమస్తే నమస్తే తుపాకీ, ఎట్లున్నావు? మంచిగున్నా?
నేను మంచిగానే ఉన్నా కానీ నువ్వెట్లున్నావు అన్న? ఆహా, ఎంతైనా మంత్రివే కదా, ఉంటావు ఉంటావు మంచిగానే ఉంటావు పాటు.
ఏం మంత్రివా, అసలు నాకేం దోస్తలేదు.
అవ్వన్నా, ముఖ్యమంత్రిలా కూర్చోవాల్సిన నువ్వు ఇట్లా మంత్రి పదవులు ఉన్నావు కదా, ఇక నీకేం దోస్తుంది పో.
ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, ముందు నన్ను ఎందుకు పిలిచినావో అది చెప్పు.
ఏందన్నా నీ ఇస్తా అన్న హామీలు ఒక్కటి కూడా నెరవేరుస్తలేరు మీరు. మస్తు వ్యతిరేకత వస్తుంది తెలుసా మీ మీద, మీ పార్టీ మీద జనాలకు.
జనాలకు ఏం వస్తలేదు. ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది. కొంపదీసి నువ్వు కూడా ఆ గులాబీ పార్టీ వాళ్ళు అయింది.
నేను ఏ పార్టీ కాదు సారు, అందరు లీడర్లను సురుకు పెట్టుడే ఈ తుపాకీ పని తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఆ వినకపోతే వినకపోతే కానీ నన్ను ఎందుకు పిలిచినావు ముందు అది చెప్పురా బాబు.
అయ్యా, సన్నబియ్యం ఇస్తున్నామని చెప్పి వాళ్ళింట్లోనే అన్నం తినుకుంటా పోటువలకు పోజులు ఇచ్చిర్రు. ఇప్పుడు సన్న బియ్యం లేదు, పాడు లేదు, అవన్నీ నూకల బియ్యము, పురుగుల అన్నము అని అమ్మలక్కలు ఆరు పోసుకుంటున్నారు. మరి దాని మీద నీ కౌంటర్ ఏందో చెప్పన్నా.
ఏం తమాషాలు ఆడుతున్నావా? రాష్ట్రం మొత్తం సన్నబియ్యం ఇస్తున్నాం మేము. ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలని ఇదంతా సృష్టిస్తున్నారు.
అన్న, జీరో బిల్లు సగం మందికి వస్తలేదు, ఇక మాటి మాటికి కరెంటు పోతుంది, అది వదిలిపెట్టు. దాని తర్వాత గ్యాస్ బుడ్డి 500కే ఇస్తా అని చెప్తివా అందరికీ, ఇక సగం మందికి పైనే అది కూడా వస్తలేదు. చదువుకునే ఆడపోలగాలకు 2500 ఇస్తాంటివి, అది కూడా అక్కడనే బాయ్. షాదీ ముబారకు తులం బంగారం ఇస్తాంటివి, అది కూడా అటుకెక్కిపోయాయి. అన్న, ఇక మీరు ఏం వెలుగబెట్టినట్టు నాకు అగో గది చెప్పన్నా, ఏం వెలుగబెట్టినట్టు మీరు?
రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలు చేసి నా కేసీఆర్ కుటుంబం ఇప్పుడు అవన్నీ తీర్చుకుంటూ వస్తున్నాడు మా రేవంత్. మెల్లగా ఒక్కొక్కటి అమలు అవుతుంది. పిల్లగాడు పుట్టంగానే నడుస్తాడా? బోర్ర వాడాలి, అమ్మగాళ్ళు ఆడాలి, కూర్చోవాలి, అగో గప్పుడు నడుస్తాడు.
ఇటువంటి మాటలకేం తక్కువ లేదు కానీ మహారాజా సూటి ఒక మాట చెప్తున్నా, హామీలు నెరవేర్చే ఆలోచన మీకున్నదా లేదా ముందు అది చెప్పుర్రి.
ఎందుకు చేయం? చేస్తాం, అన్నీ చేస్తాం. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఆగాలి కదా.
ఇంకా ఎన్ని రోజులు ఆగాలి? ఇంకా ఎన్ని రోజులు ఆగాలి? ఏం లేదన్నా 16 నెలలు దాటిపోయింది ఇప్పటికే అని ప్రజలు గుస్సా అవుతున్నారు. అగో దానికి ఏమంటావు చెప్పు.
వస్తే వస్తే ఏం టెన్షన్ పడకుర్రి. ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అదే
అన్నా ఏం మాట్లాడుతున్నావన్నా నువ్వు? నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదంటే నమ్మురి.
ఏ ఎందుకు పిలిచినావో అడుగువా, నాకు అవతల మస్తు పని ఉన్నది.
సరే అన్న అది విడిచిపెట్టు. మీ తమ్మునికి మంత్రి పదవి ఇస్తా ఇస్తా అని ఊరించుకుంటా అసలే ఇస్తలేరు. అరే నిన్న మొన్న షేరికైన వాళ్ళకేమో మంత్రి పదవి ఇచ్చిర్రు, పాత వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా అది చెప్పు.
అదంతా మా హైకమాండ్ చూసుకుంటుంది, వాళ్ళకి తెలుసు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దని. నువ్వెందుకు మధ్యలో?
అంతా హైకమాండ్ చూసుకుంటే మరి నువ్వు మీ ముఖ్యమంత్రులు మీ మంత్రులు ఎందుకని నాకు ప్రజలు అడుగుతున్నారు.
నువ్వు మాకు మాకు పంచాయతీ పెట్టాలని చూడకురా నాయన.
అరే నేను పంచాయతీ పెట్టుడేందన్నా, ఆ రేవంత్ సారు ముఖ్యమంత్రి పదవులు ఉండు మీకెవరికైనా ఇష్టం ఉండదా చెప్పు. గాడి దాకా ఎందుకన్నా, నీకు ఇష్టం ఉన్నదా ముందు అది చెప్పు.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అంట. మేమందరం దగ్గరుండి ఆయన ముఖ్యమంత్రిని చేసినాం.
సరే ఇక అది మీ ఇష్టం కానీ, సరే గెలిపించుకుంటే గెలిపించుకురు కానీ, సరే మరి మీ తమ్మునికి మంత్రి పదవి ఇస్తా అని నాంచుకుంటా ఇయ్యకపాయే, మరి నువ్వెందుకు అడుగుతలేవు?
ఇంతకుముందే చెప్పినా నేను, అది కాంగ్రెస్ అధిష్టానం చూసుకుంటుంది, ఢిల్లీ పెద్దలు నిర్ణయిస్తారు.
ఇక మీ చేతుల్లో ఏం లేదు, ఆ ఢిల్లీ పెద్దలు ఎట్లా ఆడిస్తే మీరు అట్లా ఆడతారు అన్నట్టు, గంతేనా మహారాజా?
ఏం మాట్లాడుతున్నావు రాబాయ్ నువ్వు? అన్ని పంచాయతీ పెట్టే మాటలు మాట్లాడుతున్నావు. ఏం మనిషివి నువ్వు? మస్తు డేంజర్ గారు ఉన్నావు నువ్వు.
మరి అట్లుంటుంది మనతోని, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి. ఇక చెప్పినంత వరకు చాలు కానీ పోయిరా మహారాజా పోయిరా. చూసిరు కదా అనుల్లా komatireddy అన్న కోటలు దాటే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.